నువ్వు యాభై అంటే కూడా రావు కోడలు, యాభై వేలు అంటే కూడా రావు.
ఐదు అనుకుని చెప్పు. ఐదు అన్నా మనం ఐదు
Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది.
లేదా లేదన్నా
మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
నా మాట లారీ కట్టు కట్టు
నీకు నీకు నచ్చితేనేమో అడుగు, నచ్చకపోతే వద్దు. నేను ఊకేందుకు?
అన్నా వద్దు వద్దు యాభై ఐదు వద్దు, ఇరవై వద్దు, నలభై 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 వద్దు, నా నలభై వద్దు.
యాభై ఐదు వేలు అయితే ఇస్తా కోడలు, లేకపోతే ఇయ్యను.
నువ్వు ఐదు లోపల ఏమన్నా చెప్తావా?
కాదు కాదు దొర, పాత ఎద్దుల రేటు అడుగుతలేవు నువ్వు.
ఊరుకోద్దు ఊరుకో, ఇంకా అడిగేది వద్దు, చేసేది అన్నా. ఐదు ఐదు లోపల చెప్తావా?
పాత ఎద్దుల రేటు పాత ఎద్దుల రేటు చెప్తలేవు నువ్వు.
కట్టాతా. ఐదు లోపల చెప్తే కట్టేస్తా.
ఉన్నవాసం చెప్తున్నావు నువ్వు. కాదు కాదు కాదు, ఊకేందుకు కాని కాని మాట ఊకేందుకు?
ఐదు లోపల చెప్పు. ఐదు పెడతా ముగ్గురు మనమరి దుడ్డు ఇస్తా. నా మాటను దుడ్డు ఇస్తా.
కాదు దొర, కాదు నువ్వు అడుగు, నువ్వేం బాధ బాధ ఏం లేదు కానీ నువ్వు కా కాదా అంటాను ఊకేందుకు?
దుడ్డు నానే నా నేను చెప్పిన ఏడు రూపాయలు, నేను ఏడు రూపాయలు, నా సావుకారు నాకు నా సావుకారు నువ్వే పెడతా.
కాదు కరెక్టే కానీ కాదు కాదు
ఓ మొత్తం డబ్బులైతే నువ్వు ఒకటి
నువ్వే అడిగే తీసుకో తీసుకో తీసుకోను.
చెప్తీ కదా చెప్తీ కదా ఆ రేటు కాడ యాభై ఐదు వేల
నువ్వు ఎంత అంటున్నావనా?
ఐదు ఐదు ఐదు
కట్టుకో నాన్న.
ఆయన ఎంత?
రూపాయలు చెప్పు.
లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పి యాభై ఐదు వేలకే పట్టుకో అంటున్నావు, ఊకేందుకు?
నలభై వేలన్నా నలభై వేలన్నా ఐదు రూపాయలు చెప్పరు.
కాదు కాదు, నువ్వు యాభై అంటే కూడా రావే, ఊక యాభై వేలు అంటే కూడా రావు.
ఐదు రూపాయలు చెప్పు ఇప్పుడు నువ్వు. లేదా ఐదు రూపాయలు చెప్తావా?
నీకు ఎందుకోసం చెప్పినా అర్థం చేసుకో.
వద్దు, నీకు వెళ్ళి పిలిపారు వద్దు.
లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పి అందించిన నీకు వ్యాపారం.
ఐదు రూపాయలు చెప్తావా చెప్పు.
లేదా నా మనవడికి అమ్ముకొని రావాలి వ్యాపారం, మళ్ళీ మనమే అమ్మాలి కదా.
రైతు ఆమె రైతు కాదు, బేరగాడు.
నీకు నచ్చ నీకు నీకు నచ్చితేనే
మరి one lakh fifty five thousand చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది.
రాదు మాట ఊకే.
చెప్పు, చెప్పి నాకు చెప్పి చెప్పు తగ్గద్దు, నాకు చెప్పిస్తావా?
నాలుగున్నరకు పట్టుకుంటావా? యా యాభై నాలుగున్నరకు పట్టుకుంటావా?
చెప్పి అంత
ఐదు రూపాయలు చెప్తా అన్న, ఊరుకా
ఊకే యాభై నాలుగున్నరకు
ఐదు రూపాయలు చెప్పు, ఐదు రూపాయలు చెప్పు,
ఐదు రూపాయలు చెప్తావా?
పట్టుకుంటావా?
ఐదు రూపాయలు చెప్పు,
పిచ్చేతులు ఏం కాపో నీకు. డెబ్బై ఐదుకు డెబ్బై ఐదుకు ఎవరు నాకు కూడా ఎవరు ఇయ్యరు కానీ నువ్వు ఊక అంత అంత ఎందుకు ఇది అవుతున్నావు?
ఐదు రూపాయలు చెప్పు.
కానీ ఊక అడిగేది ఉంటే సీదా సీదా అడుగు, ఊక ఎందుకు?
ఉన్న యాభై ఉన్నా ఇప్పుడు కూడా బాడుతుంది మాకు నలభై ఐదు వేలు పడుతుంది. నువ్వు ఇస్తావంటే ఇస్తానంటే మూడు వేలు బాడుగు వస్తానా?
కాదు నాయన, కాదు కాదు.
మూడు వేలు బాడుగా సిట్టునా సిట్టు సిట్టు మూడు వేలు అవుతుంది మాకు.
యా యాభై యా యాభై నాలుగున్నర అయితే ఇస్తా, లేకపోతే కాదు.
సిట్టు కూడా మూడు వేలు అవుతుంది కదన్నా?
ఇంకా ఊకే కాదు
సిట్టు కూడా మూడు వేలు అవుతుంది కదన్నా? సిట్టు బరాబర్ చెప్పు, చెప్పు
చిట్టునల్లా తక్కువ కానీ
కాదు కాదు కాదు.
చెప్పనా చెప్పు నువ్వు.
ఇంకా ఊకే ఎందుకు కాని మాట ఊకే తిప్పు నాన్న ఇక్కడ తిప్పు కూడా తిప్పు.
చెప్పానా?
అలా పని పోతేనే పైసలు సిటీల ముందరనే చెప్తున్నా నేను డైరెక్ట్.
సుఖనామే ఏయ్ తీసుకో తీసుకో. ఇచ్చేది ఇచ్చేస్తున్నా గట గడ గడవాకు నాకు గడ గడవాకు ఏం గడవాకు మార్చుకుంటూ మార్చుకుంటావు కాలేదు.
యాభై నాలుగు వేల యాభై యాభై నాలుగు వేల కట్టుకుంటావా? లక్ష యాభై నాలుగు వేల కట్టుకుంటావా?
అవునా? లక్ష నలభై వేలు ఇస్తున్నాను.
కాదు కాదు దొరా, కాదు.
ఐదు రూపాయలు చెప్తా సరే, ఐదు రూపాయలు చెప్పు చెప్పాలా?
ఊకే
కిరాలు అవి వస్తాయిలే, మనం
అవునా కిరాయి అవుతుంది,
అవి యాభైనా రాని నేను
కూడా కొనుక్కొని మార్చుకోలే.
మూడు వేలు బాడిగ అవుతుంది, మూడు వేలు బాడిగ అవుతుంది.
లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పి నేను ఏంటి ఏంటి కోసం అందించున్నా ఒకసారి అర్థం చేసుకో వ్యాపారం.
అక్కడ మూడు వేలు బాడిగ అవుతుంది, ఇక్కడ ఇక్కడ
నువ్వు లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పి ఏంటి కోసం అందించున్నా నీవే అర్థం చేసుకోవాలి, నేను చెప్పేది కాదు.
చెప్పు చెప్పియాలి నాకు.
రాదు. యాభై నాలుగు వేలు అయితే వస్తాయి, లక్ష యాభై నాలుగు వేలు.
ఇంకా దాన్ని మనం అమ్ముతాం మనం ఇప్పుడు మళ్ళీ చిట్టి గిట్టి మస్తు అవుతుంది.
ఇంకా ఊకే
మళ్ళీ ఇంకా చేస్తావమ్మా? పైసలు కట్టిస్తా, పైసలు కట్టిస్తా నేను.
డబ్బులు మొత్తం కడతాం రా అన్నావు.
ఎన్ని వాళ్ళు ఉన్నారా?
రెండు వందలు వేసినాయి, ఇంకొక పళ్ళు దులిపినాయి.
వ్యాపారం ఎంతమైతే గట్టిగా నడుస్తుంది వ్యాపారం. ఇంచుమించు పోయే అవకాశం అయితే ఉంది.
నాకు రెండు కావాలా, నాకు రెండు కావాలా, నాకు రెండు కావాలా,
సుల్లపూతలు చెప్తలేను, వాళ్ళ వాళ్ళనే అడుగు నువ్వు ఊకెందుకు.
మేము రెండు అడుగుతున్నానా?
నాకు రెండు కావాలా, రెండు కావాలా నాకు.
యాభై నాలుగు వేలు అయితే ఇస్తారు రెండు, లేకపోతే లేదు. నీకు లక్ష లక్ష డెబ్బై రెండు వేలు ఇస్తే కోడెలను
ఏ పైన రెండు వేలు ఇస్తా చూడు, పైన రెండు వేలు ఇస్తే పెట్టాను చూడు, పెట్టాను చూడు, పెట్టాను చూడు, పైన రెండు వేలు పైన
నలభై రెండు వేలకు పట్టుకపో.
లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పిన పొద్దుగాల పూట ఇయ్యాలనే చెప్పిన వ్యాపారం ఊకెందుకు నేను?
ఎలా పైన లక్ష నలభై రెండు వేలు, లక్ష లక్ష నలభై రెండు వేలు, లక్ష నలభై రెండు వేలు.
కాదు అట్లా కాదు కాదు,
వద్దు వద్దు.
వాళ్ళు ఒక్కటే అడుగుతున్నారు.
ఇట్లా పట్టుకో.
ఏమన్నా ఎట్లా ఎట్లా ఐదు రూపాయలు చెప్పు, ఐదు చిన్న
వాళ్ళు నీ నీకు ఎంత గీయను కానిపో, మళ్ళీ లక్ష డెబ్బై ఐదు వేలకు పోతాం మళ్ళీ ఇప్పుడు బేరం మళ్ళా, అంతేనా కాదనా?
చిన్న ఐదు రూపాయలు పట్టుకున్నావా?
లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పి
ఐదు రూపాయలు పట్టుకున్నావా లేదా?
మన కిరాలు ఇరాలి
లక్ష యాభై నాలుగు వేలకు
ఐదు రూపాయలు.
యాభై పోతే నువ్వు ఏడమ్ముతాం మళ్ళా.
పట్టుకో అని చెప్తే మళ్ళీ ఇప్పుడు నువ్వు మళ్ళా
కిరాలు ఇరాలంటే యాభై పోతే ఏడమ్ముతాం మనం.
ఎవరివేనా? జరు కొద్దిగా జరు, కాదు ఇంకా నీది కాదు కానీ సార్ ఇక్కడ చిచ్చా ఊకేందుకు నిజంగా నాకేం చెప్తాడా గడానికి?
మనం మళ్ళీ కిరాలు ఇరాలి యాభై పోతుంది.
ఎవరు మనోళ్ళు ఎవరికి అడుగు అడుగు
నేనే మనకే మనకే నువ్వు అట్లా రోజు చెప్తే ఎట్లా అడగాలి చెప్పు.
అడుగు నువ్వు అడుగు
నీ నీవు ఒకటేసారి తొంభై చెప్తే ఎట్లా అడగాలి?
ఒక్కదాని అడుగుతున్నాడా?
అడుగు.
దీని ఒక్కదాని అడుగుతున్నాడు.
దూడ మంచిది పోనా, రెండు లక్షలు అమ్మాలి దూడ ముందు. ఇంకా నీకు తెలియంది ఏం లేదు, దూడ లేదనేది ఏం లేదు.
అది పెట్టుబడి పెట్టది ఏం అమ్మదు కదా.
కానీ ఇది పెద్ద దూడ నేను ఎనభై పైన అయితే వస్తుంది. ఇంకా నీవు ఎందుకంటే చీల్చిస్తుండే ఎద్దును ఉడక మళ్ళీ ఉన్న వాసన చెప్తున్నా, నీకు ఏరి కోరిన ఎద్దునే ఇస్తున్నా మళ్ళా నీ ఊకేందుకు ఎద్దు అన్నిసార్లు దొరకదు పోనా, ఆ కాలు తూకం ఎద్దు అది చిన్నది ఏం కాదు. కానీ కానీ వచ్చినా కానీ దూడని అడుగు, అంతవరకు తొందర ఏం లేదు మళ్ళా.
నేను దూడను అడుగుతలే, నిన్ను అడుగుతున్నా నేను.
నేను నేను కూడా ఏమంటున్నా అంటే మొత్తం చెక్ చేసిరా యా యా దూడ ఎట్లా ఉంటుందని
నేను చెక్ చేయనీకి ఇంకా అవన్నీ ఉండను. కానీ ఇప్పుడు నువ్వు ఇచ్చేది ఏడికిస్తావు?
చెప్తున్నా. ఎనభై పైకి వచ్చి అడుగుతూనే వ్యాపారం.
ఎనభై లోపల చెప్పు నువ్వు, ఎనభై అనకుండా.
ఎనభై పైకి వస్తే దూడ ఉంది, నీకు ఇష్టం లేని నాడు కూడా నేను నీ రూపాయలు నీకు ఇచ్చి దూని పట్టుకొచ్చుకుంటా. మళ్ళీ ఆ మాట కూడా చూడు, రెండో మాటనే మాట్లాడుతున్నా.
అయ్యా ఇప్పుడు అలా ఇంతకన్నా బిర్రు తక్కువ అయితే నువ్వేం పట్టుకో, నేనేం అయ్యాను.
అవును అవును అవును.
ఇంతకన్నా ఇంత పెరుగుంటే నువ్వు పట్టుకుంటావు
ఇంకా అది వాస్తవమే కదా. ఇంకా
ఎవరున్నా చూడన్నా చెత్త ఉంది అంతసేపు పలకరిస్తే చెత్త పోయినాక ఎవడు పలకరియడు.
అంతే కదా. ఏం చేయలేము అట్లా.
నీవు అంతే దాని లెక్క
అంత పైసలు పెట్టినా నువ్వు మెత్త చేస్తావు, దాన్ని ఇంకా బాగా చేస్తావు. కానీ చెప్పలేము, టైం బా టైం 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 బాగాలేనప్పుడు
అవుతుందయ్యా, అట్లని కాదా, అవుతుంది. నీవు అవుతుంది.
నేను అరవై ఐదు అడుగుతున్నా, ఎనభై పైన అడిగితే ఇస్తా అంటున్నాడు.
టైం బాగాలేనప్పుడు అవుతుంది.
నీకు నాకు దూరం చాలా దూరం.
ఏం కాదు, పొందించుకోవాలంటే ఉంటుంది.
పా నాయన అడిగి పట్టుకోపా. లేదు పా దూరం వ్యాపారం చాలా తేడా ఉంది. ఎనభై లోపల ఇయ్యను దూడను, ఈ నూరు కూడా తక్కువ అంటే ఇయ్యను.
పోయద్దు.
ఈ దూడ పోయినాక అది అమ్మలేను నేను.
సరే సరే పెద్ద ఏం చెప్తాడు ఇందో చెప్పు.
ఓకే చిచ్చా నువ్వు మాట చెప్పినాక ఇంత ఇంత
ఒక్కొక్క మాట చెప్పాను,
ఎంతనో అంత
మందిలో మాట
మాట ఒక మాట చెప్పు, నువ్వు చెప్పు
చెప్తాడు మళ్ళీ. మా
మాట మాట పోతుంది, ఊకేందుకు మాట పోతుంది.
నువ్వు చెప్పు, ఒక మాట చెప్పు, చెప్పు.
అది లక్ష ఇరవై వేలు కూడా అమ్ముతుంది దూడ. మళ్ళా మళ్ళా
అదే ఆయన ఆయన నోటి నోటి చెప్పాను ఒక మాట ఏందో. అరే ఇదండి ఒక మాట.
చెప్పే
ఊకేందుకు లక్ష ఇరవై వేలు కూడా అమ్ముతుంది దూడ.
ఐదు వేలు పోనా, ఐదు ఐదు వేలు ఐదు వేలు డెబ్బై డెబ్బై ఐదు వేలు చెప్పు.
ఇంకా వాళ్ళు అడగారు, ఇంకా నువ్వు చెప్పకపోతే వాళ్ళు అడగారు. వాళ్ళ
అనే ఒకటి నేను అడుగుతా, నీవు నలభై ఐదు నలభై నాలుగు నలభై నాలుగు అని బిగ్గర పట్టినావు.
రెండు అండి అన్న.
నలభై రెండు అన్నావు, ఆయన నాలుగు అన్నాడు,
ఏ నా యాభై నాలుగు అన్న మళ్ళా
యాభై నాలుగు
యాభై నాలుగా. మళ్ళీ నీవెందుకు రెండు వేలు పెరగకపోతే మమ్మల్ని ఒకసారి ఐదు వేలు పెరుగుతుంది.
మళ్ళీ నువ్వు ఆ మాట ఎందుకన్నా?
కొన్నా, ఐదు వేలు కొన్నా,
నీవే బేరం చేసుకున్నావబ్బా.
మంచి మంచి దూడలే అదల్లా మళ్ళా
ఐదు వేలు కొన్నా.
కాదు నేను కొంచెం ఉండు.
ఊకేందుకు. సరే సరే
ఇప్పుడు నీవు నీవు ఆడ రెండు వేలు పెరగపోతేవి, ఈ మమ్మల్ని ఒకటేసారి ఐదు వేలు పెరుగుతున్నావే.
వదిలే కొనను పో గౌడు,
అడిగితే అడుగు అడిగితే బాధ అడిగితే బాధ ఏం లేదు, బాధ ఏం లేదు.
ఆయనకు బాగాలేదా?
నడిచే బేరం అయితేనేమో లక్ష యాభై నాలుగు వేలు అన్నా వాళ్ళు లక్ష నలభై నాలుగు వేలు అంటున్నారు. ఇంకా అంతటితోనే ఉంది, ఇంకా దొంగ మాటలు లేదు, అవసరం లేదు. ఇంకా అది ఇంకా ఉన్న స్టోరీ మొత్తం. వాళ్ళు ఒక్కదాని అడుగుతుండ్రు, ఒక్కటి ఇస్తే ఇవ్వదని నేను దాని ఎనభై పైన అయితే ఇస్తానని చెప్పిన, దొంగ మాటలు ఏం లేదు. అది ఉన్న విషయం డిక్లేర్గా చెప్తున్నా, ఊకే నీకు.
ఊరికే పోయిన మాటలు వద్దు. నీకు రాజు ఉంటే సమ్మతి ఉంటే డెబ్బై ఐదు నాది ఎత్తు, డెబ్బై ఐదుకి అయితే నాది.
నేను పోకపోతే నీకే ఇస్తాను, ఎద్దు పోకపోతే నేను మళ్ళీ ఆ మాట కూడా వస్తాడు. అదే డెబ్బై ఐదుకే
గడెం గడెం పోకపోతే
సంతలో పోకపోతే
అంటున్నా, గాడెం పోకపోతే తెచ్చిన ఇంటికాడ కట్టే, కానీ ఎద్దు అమ్మడ పోకపోతే
డెబ్బై ఐదుకు ఉండని పట్టు. నేను నేను ఇంత ఖచ్చితంగా అడుగుతున్నా.
కాదు, పడలే మనకు పడితే మన ఎద్దుల అమ్మనికి ఉండదు. నిన్ను బలవంతరం చేసి నేను కొనుక్కుంటలేను, అంతేనా కదా? మాలు మంచిగా ఉన్నప్పుడు నువ్వు కాకుండా ఇంకోరు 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 ఎవరు పాత ఎద్దులు అమ్ముతున్నాయన లక్ష నలభై లక్ష నలభై ఐదు వేలు.